అందరికీ నమస్కారం. TEJA NEWS కు స్వాగతం. నేను ప్రియ.
కోసిగి మండలంలో రైతుల భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం చేపట్టిన రీసర్వే మూడో దశ తహసీల్దార్ వేణుగోపాల్ గారి భూమి పూజతో ప్రారంభమైంది. మండలంలోని కామందొడ్డి, ఐర్నగల్లు, నేలకోసిగి గ్రామాల్లో సోమవారం నుంచి రీసర్వే ప్రక్రియ కొనసాగుతోంది. తహసీల్దార్ గారు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి రికార్డుల వల్ల రైతులకు గట్ల సర్వే నంబర్ విస్తీర్ణ సమస్యలు తలెత్తుతున్నాయని, రీసర్వే ద్వారా సరియైన కొలతలతో హద్దులు నిర్ణయించి పట్టాదారు పాస్ పుస్తకాలు, Aadhaar account number, phone number, కుల ధృవీకరణ పత్రాలు వీఆర్ఓలకు అందజేసి సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MRO Venugopal, deputy tahsildar Devnath, VRO Basavaraju, survey సిబ్బంది పాల్గొన్నారు.
నేలకొసిగి, ఐరన్గల్, కామందొడ్డి మూడు గ్రామాలు మనము రీసర్వే కార్యక్రమంలో చేపట్టడం జరుగుతుంది. ఈ ఐరన్గల్లో 1800 ఎకరాలు ఉన్నాయి. తర్వాత కామందొడ్డిలో 2590 ఎకరాలు ఉన్నాయి. నేలకొసిలో 1188 ఎకరాలు ఉన్నాయి. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమం. రైతులకు సంబంధించి భూమిపై గల సమస్యలు కానీ, వాళ్ళ యొక్క విస్తీర్ణం కానీ, వాళ్ళు ఎక్కడ సాగు చేసుకుంటున్నారో వాళ్ళ సర్వే నంబర్లు తెలియచేయడం, ఈ కార్యక్రమం కింద మనము భూ సర్వే కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈరోజు మనము ఇక్కడ నేలకొసిలో ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దీనికి టీమ్స్, రెండు టీంలు వస్తాయి, సర్వేల టీము, విఆర్ఓస్ టీము. ఈ మండలము, ఈ గ్రామంలో ఉన్న అన్ని సర్వే నంబర్లు వెతికి సర్వే చేయించి దాని విస్తీర్ణము, సర్వే నంబర్లను చూస్తారు. ముఖ్యంగా రైతులకు తెలియజేయడం అనగా వాళ్ళకు తెలియజేసిన తేదీలలో వచ్చేసి వాళ్ళ సర్వే నంబర్లు తెలియజేసుకోవడము, వాళ్ళ విస్తీర్ణం తెలియజేసుకోవడము, తర్వాత అక్కడ ఏమైనా భూ సమస్యలు ఏమైనా కూడా తెలియజెప్పడము టీంలకు చేస్తే మనకు గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం చేసుకొని సంపూర్ణంగా రీసర్వే కార్యక్రమం కంప్లీట్ చేయగలుగుతాము. అందుకే అందరికీ విజ్ఞప్తి చేయడం అనగా ఈ రోజు నుంచి మనము రీసర్వే స్టార్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ మూడు గ్రామాల ప్రజలు వచ్చేసి వాళ్ళకి సంబంధించిన భూముల యొక్క వివరములు కానీ, సంబంధిత డాక్యుమెంట్లు తీసుకురావడం కానీ, ఈ విధంగా తీసుకొని వస్తే రీసర్వే కంప్లీట్గా సంపూర్ణంగా విజయవంతం ఆశిస్తూ, అందరు రైతు సోదరులు సహకారం చేయాలని ఆశిస్తూ.